మనకు ఉద్యోగాలు ఇచ్చింది కూడా మన ఎమ్మెల్యే గారు, మనందరికీ తెలుసు. మనందరికీ మన దగ్గర మన ఉద్దేశించి మాట్లాడడానికి వచ్చారు. వారికి సాధారణంగా
అంటే నేను డిఎస్పీ గారికి వీళ్ళందరికీ ఫోన్ చేసి మా ఇంటి దగ్గర పోలీసు వద్దండి, బాగానే ఉంటాం, వాళ్ళు ఏం నన్ను వచ్చి కొట్టరు, ఏం పర్లేదు మాట్లాడుకుంటా, ఏమైనా వస్తే అసలు వాళ్ళ బాధ ఏంటో మాట్లాడతాను, పోలీసుని పెట్టబాక నేను చెప్పాను. చెప్పాక ఊరికే అసలు ఎంతమంది వస్తారు ఏంటని టీకే ఏమైనా అరేంజ్ చేద్దామని ఆవిడ ఫోన్ చేస్తే మన సర్కిల్ మన హరిబాబు మా ఇతను మాట్లాడండి, మా రఘురాం మాట్లాడి అమ్మ ఎన్ని ఎంతమంది వస్తారు ఎన్నింటికి వస్తారు అడగమంటున్నారు అని చెప్పారు. అట్లా కాదు మేము రావటం అవన్నీ కాదు, ఆయన ఏమైనా వస్తాడేమో కనుక్కోమన్నారు. ఏ వాళ్ళు రమ్మంటే వస్తా, ఎందుకు రానన్నాను, వస్తానండి. దాని అసలు ఏంటని మాట్లాడదామని వచ్చాను నేను. మళ్ళీ వారి సంఘ నాయకులకి ఫోన్ చేసి మీరు ఎన్నింటికి వస్తారు మెమోరాండం ఇవ్వటానికి అని చెప్పానంటే, లేదు మేము వస్తే పోలీసు హడావుడి చేస్తారు, నువ్వు వస్తే బాగుంటుంది, మేము నాలుగైదు వందల మంది ధర్నా చేస్తున్నాం ఇక్కడ అని చెప్పి చెప్పారు. తప్పకుండా నేనే వస్తానని చెప్పి రావటం జరిగింది. వచ్చాక వారు చెప్పిన వాటిలో వారు చెప్పింది, మేము పదకొండు అంశాలతో చర్చలకు వెళ్ళాము, డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్నాం. ఈ పదకొండు అంశాల్లో నిన్న ప్రభుత్వం పిలిచి కొన్ని అంశాలని ఒప్పుకుందామన్నారు. దానివల్ల కింద అంటే మేజర్గా మేము పెట్టినటువంటి ప్రధాన సమస్యల్ని కాకుండా రెండో ప్రాధాన్యత మూడో ప్రాధాన్యత ఉన్నటువంటి అంశాలను మాత్రం మేము చేసేస్తామంటున్నారు. అసలు మేము కూర్చున్నది అంటే మేము ప్రభుత్వాన్ని చర్చలు జరపాలి, మమ్మల్ని మా సమస్య పరిష్కారం చేయాల్సింది అన్నది, మా జీతం కనీస వేతనం పెంచాలని చెప్పిన మేము డిమాండ్. అది దాన్ని పట్టించుకోకుండా మిగతా అన్ని చేస్తామంటే అది ధర్మం కాదని చెప్పని మేము మాట్లాడాం మంత్రుల దగ్గర, అధికారుల దగ్గర. కాబట్టి మీ ఎమ్మెల్యేలందరూ కూడా ప్రభుత్వంతో మీరు కూడా మా మాటగా మీరు మా మా సమస్యను కూడా మీరు ప్రభుత్వం దృష్టిలో పెట్టండి.
కానీ కొంచెం తల
కనీస వేతనం పెంచాలి, కనీస వేతనం అమలు చేయాలి. అట్లాగే సుప్రీంకోర్టు తీర్పు నాలుగు రాష్ట్రాల్లో అమలు చేస్తున్నాయి, కర్ణ కర్ణాటక, కేరళ, గుజరాత్, మరొక రాష్ట్రంలో ఎక్కడో నాలుగు రాష్ట్రాల్లో సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఇచ్చినటువంటి మన రాష్ట్రంలో కూడా అమలు చేయాలని చెప్పి చెప్పాం. దాన్ని మళ్ళీ కోర్టుకు వెళ్ళమంటున్నారు. మాకు ఆ లీగల్ టెర్మినాలజీ మాకు మాకు తెలియట్లేదు. కాబట్టి ఈ ఈ సమస్యల్ని జగన్ గారి దృష్టికి ఎమ్మెల్యేలందరూ కొద్దిగా వెళ్ళి చెప్పి సానుకూలంగా పరిష్కారం చేయమని చెప్పని, మేము అడిగేది ధర్మమైన కోరికే అని చెప్పని వాళ్ళు అర్జీని ఇవ్వటం జరిగింది. తప్పకుండా నేను జగన్ గారి దృష్టికి ఈ అంశాలని, అలాగే రాష్ట్ర ఈ శాఖ చూస్తున్నటువంటి మంత్రి గారి దగ్గరికి కూడా తప్పకుండా తీసుకెళ్తానని చెప్పాను.